Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ కారపొడి రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇప్పుడు రెగ్యులర్గా పుచ్చకాయలు తెచ్చుకుంటూ ఉంటాము. ఆ పుచ్చకాయలతో వచ్చిన గింజలతో ఈరోజు కారపొడిని ప్రిపేర్ చేసుకుందాము. పుచ్చకాయలు ఈ వేసవిలో చాలా ఎక్కువగానే తింటూ ఉంటాము. అవి తిన్నప్పుడు వాటిలోని గింజలు పాడేస్తూ ఉంటాము. అలా పాడైన అవసరం లేకుండా ఇలా కారపొడిని ప్రిపేర్ చేసుకుని రైస్లో కలుపుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ గింజల్లో ప్రోటీన్స్ అలాగే ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పుచ్చకాయ గింజల పొడి తినడం వల్ల డైజెషన్ అన్నది ఫ్రీగా అవుతుంది. ఈ ఇక ఆలస్యం చేయకుండా ఈ పుచ్చకాయ గింజల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక కప్పు వరకు పుచ్చకాయ గింజలను తీసుకున్నాను. నార్మల్గా మనం పుచ్చకాయ కట్ చేసుకున్నప్పుడు లోపల గింజలను పాడేస్తూ ఉంటాము. అవి పాడేయక్కర్లేకుండా ఒకసారి వాష్ చేసి తర్వాత ఏదైనా కవర్ పైన కానీ ప్లేట్లో కానీ పెట్టుకుని ఎండబెట్టేసుకుంటే ఇవి ఇలా శుభ్రంగా ఎండిపోయి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం పొడిలా చేసుకుందాము. ఈ పుచ్చగింజల కారపొడికి కావలసిన పదార్థాలు: పుచ్చకాయ గింజలు ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇవి ఒక నాలుగైదు పుచ్చకాయలకి తీసిన గింజలు ఇవి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు మినపప్పుని వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు. ఈ పొడి మరింత కమ్మగా ఉండడం కోసం ఒక టూ టీ స్పూన్స్ నువ్వుపప్పును వేసుకుంటున్నాను. నువ్వుపప్పు వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది కారపొడి అన్నది. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గింజలు ఈళ్ళు తీసేసి తీసుకోవాలి. కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి రేకలు. అంతేనండి, ఇవే పదార్థాలు. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం పడదు. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ పుచ్చకాయ గింజలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనకు కమ్మగా వాసన కింద వస్తుంది. అంటే ఈ పుచ్చకాయ గింజలు బాగా ఫ్రై అయిపోయినట్టు. మనం ఒక్కసారి ఇవ ఇలా పుచ్చగింజలను స్టోర్ చేసుకుని ఎక్కువ గింజలు అయిన తర్వాత ఇలా చేసుకుంటే కనుక మనకు పొడి అన్నది ఎక్కువ అవుతుంది, బాగుంటుంది కూడా. చూడండి, ఈ విధంగా ఈ పుచ్చకాయ గింజలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరలా స్టవ్ పై అదే కడాయి పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మరలా ఆయిల్ వేసుకుని ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుపప్పు ఇవి ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి, లేదంటే నువ్వుపప్పు మనకు త్వరగా ఫ్రై అయ్యి ఇవి ఫ్రై అయ్యేలోపు మాడిపోతుంది. అందుకని ముందుగా ఈ శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నువ్వుపప్పును వేసుకోవాలి.
ఒక టూ టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ నువ్వుపప్పు వేసుకున్నా కూడా ఈ నువ్వుపప్పు ఫ్లేవర్ అన్నది ఎక్కువగా తెలుస్తుంది. ఇప్పుడు నువ్వుపప్పును కూడా ఇలా ఫ్రై చేసుకుని ఈ నువ్వుపప్పు కూడా కలర్ చేంజ్ అయ్యి చితపట్లు అన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గింజలు అలాగే ఈన్లు పక్కకు తీసేసుకుని ఉంచుకున్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. వెల్లుల్లిపాయ అన్నది మంచి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. నేను ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుని చూస్తున్నాను. టేస్ట్ సరిపోకపోతే ఈ పొడి అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరలా సాల్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటేనే ఈ పొడి అన్నది మనం రైస్లో కలుపుకోవడానికి టేస్టీగా బాగుంటుంది. అంతేనండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న ఈ పుచ్చగింజల కారపొడిని ఏదైనా ఒక సీసాలోకి వేసేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక మనకు చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కారపొడిని ఇలా సీసాలోకి వేసేసుకుని వేడి చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడమే. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి, ఇడ్లీ దోశల్లోకి కూడా కారపొడిగా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో వేసుకున్నప్పుడు అయితే మనం వేడివేడి అన్నంలో ఒక టూ టీ స్పూన్స్ వరకు ఈ కారపొడిని వేసుకుని తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని మిక్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పుచ్చగింజలతో కారపొడిని మీరు కూడా ఈ వేసవిలో పుచ్చకాయలు తెచ్చుకుంటే కనుక వాటిలోని గింజలు వేస్ట్ చేయకుండా ఇలా కారపొడిని ప్రిపేర్ చేసుకోండి. వేడివేడి అన్నంలో ఇలా కారపొడి వేసుకుని ఒక్క ముద్ద ఫస్ట్ ముద్ద తింటే కనుక చాలా టేస్టీగా అలాగే కడుపుకి హాయిగా కూడా అనిపిస్తుంది. ఎండుమిర్చి అది మీరు కారానికి తగినట్టుగా వేసుకుని ఈ కారపొడిని ఎంజాయ్ చేయండి. అలాగే ఈ కారపొడిని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.